ప్రోద్బలంతో ఆయన అనుచరులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే
మాది మదనపల్లి అండి. నేను ఏసువర్ధన్ రావు అండి పేరు. ఏసువర్ధన్ రావు అండి, మదనపల్లి మాది. మదనపల్లి అండి మాది. కొత్తవారిపల్లి గ్రామం సీటీఎం క్రాస్ దగ్గర 1 ఎకరా 90 సెంట్లు కొన్నామంటే దానికంతా ఫినిషింగ్, మోల్డింగ్ ఇవన్నీ, ఫినిషింగ్ అంతా వేసి కాంపౌండ్ అంతా రెడీ చేసుకుని అన్నీ రెడీ చేస్తే వైఎస్ఆర్ నాయకుడు సర్పంచ్ అక్కులప్ప, ఆయన పేరు, ఒక ఆయన పేరు వచ్చి కొత్తవారిపల్లి సర్పంచ్ మహేష్, వీళ్ళందరూ వచ్చి మాకు ఇస్తావా లేదా అని కబ్జా అలాగే ఇది చేస్తాం, అది చేస్తాము, మీరు ఇది చేసినారు, అది చేసినారని మాకు ఏమారిచ్చి 99 సెంట్లు, 99 సెంట్లు ఆ పక్కా రికార్డు సెటిల్మెంట్ అంటే దాంట్లో 20 సెంట్లు రిజిస్టర్ చేసుకుని మెయిన్ రోడ్డుకి పెట్టుకున్నాడు. డబ్బులు ఇమ్మంటే ఇది అదేనే మళ్ళీ కాంపౌండ్ అంతా తెల్లవారుజాము 3 గంటలకు వచ్చి జేసీబీ ఎత్తుకుని వచ్చి అంతా తోసేసినారంటే అది మన ఎంఆర్ఓ దగ్గరికి పోతే వాళ్ళు వాళ్ళు కొట్లాడుతున్నారు, మీరు పెద్దిరెడ్డికి ఏదో ఏదో రకంగా ఇచ్చేయండి, వాళ్ళ మనుషులు వచ్చినారు కాబట్టి ఇదే అది అని చెప్పి యామారు ఇచ్చి మాకు అంతా తోయేసినారు. కానీ మేము యామారిపోయి గమ్మునైపోయి మేము కేసులు పెడతాము బెదిరించి అన్ని మానసికంగా చాలా హింసించి ముందు నుంచి మీరు మాకు ఇవ్వకుండా మీరు ఏరో వాళ్ళకి అమ్మితే అది పద్ధతి కాదు అని వాళ్ళని బెదిరించి అంతా కూల్చేసినారంటే పక్కా సెటిల్మెంట్ భూమి. న్యాయం అడిగితే కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు ఉండి గిరీష్ కలెక్టర్ గారు అప్పుడు పోయి రాయచోటికి పోయి అడిగితే మీరు వైఎస్ఆర్ నాయకులకే ఇచ్చేయండి అని చెప్పి బెదిరించినాడు. అక్కడ నుంచి కాళ్ళు వచ్చినాయి. మేము బెదిరిపోయి ఎక్కడ గప్చిప్పునే గమ్మున ఉండిపోయి మా భూమి మాకు ఇప్పిస్తారని తెలుగుదేశంలో చాలా కష్టపడి ఇది చేసినాము. మాకు ఇస్తారని ఆశిస్తున్నాము.
నాకు కొంచెం వెనక్కి రానా?
నాకు 93 నుంచి చూపిస్తాను సార్. 5 ఏళ్ళు కంటిన్యూ లాస్ట్లో నేను హైకోర్టు అంతవరకు తీసుకోలేదు.
మళ్ళా గొడవలు పెట్టి నా ఇబ్బందులు పెడుతున్నారు.
ఎవరు?
మా అన్న సార్.
మీ అన్నే?
అవును. దానికి సంబంధించి.